హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఆస్ట్రేలియాలో కిచెన్, మా అబ్బాయి వాళ్ళు ఉన్న ఇంట్లోని కిచెన్ ఇది. ఇది మా మనవరాళ్ళు ఫాదర్స్ డేకి ఇచ్చిన గిఫ్ట్. ఇది మదర్స్ డేకి ఇచ్చిన గిఫ్ట్. ఇది గ్యాస్ స్టవ్. ఇది ఇలా వచ్చినాయి అల్మరాలు. ఇక్కడ ఇలా పెరుగు ఇలా తెచ్చుకుంటారు వీళ్ళైతే. ఇది కూలింగ్ తగ్గుతుందని నేను తీసి బయట పెట్టాను. ఇది వాటర్ని వేడి చేసుకునే కెటిల్ ఇది. ఓపెన్ ఇది. ఇది ఓపెన్ కిచెను. లోపలికి వస్తే ఇవి ఇలా సామాను కడుక్కునే షింకులు. మా కోడలు రైస్ పెట్టేసింది. ఇప్పుడైతే పదిన్నర అయింది టైము. అందరికీ కలిపి ఒకేసారి రైస్ పెట్టింది. ఇదిగో కిచెన్ ఇలా ఉంది. ఇది ఇంకా లోపల రూమ్. ఇంకా ఇందులో అయితే వాషింగ్ మిషను. ఇందులో ఉల్లిపాయలు ఉన్నాయి. ఇక్కడ ఉల్లిపాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వెల్లుల్లి కూడా అంతే, చాలా పెద్దగా ఉంటాయి. ఇది మేము ఇండియా నుంచి తీసుకొచ్చాం ప్రీతి మిక్సీ. మా కోడలు అడిగితే ఇది తీసుకొచ్చాం. ఇది ఇక్కడ ఎప్పుడన్నా చేసుకోవడానికి, వంట చేసుకోవడానికి ఈ కరెంటుది పొయ్యి పెట్టుకుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుంటే తను ఆన్ చేసింది. ఇంకా నాకు ఇది ఆన్ చేయటం ఎలాగో అలవాటు అవ్వలేదు. ఇవి ఫ్రూట్స్ మా అబ్బాయి తెచ్చిపెట్టి ఉంచుతాడు ఇలా ఫ్రూట్స్.
అవకాడో, కివి, ఇవి పీర్స్ అనుకుంటా, కమల, ఇది బేక్ చేసుకునేది, అల్లం వెల్లుల్లి దంచుకోవడానికి. ఈరోజు అయితే ఇది మటన్ కర్రీ చేస్తున్నా నేను. కోడలు ఈ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టింది. నేను చేస్తే రుచిగా ఉంటుందని కూర తను ఇలా చేసి పెట్టి ఉంచింది. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఈ కూర ప్రిపేర్ చేస్తాను. కిచెన్ చూపిద్దామని మీకు వీడియో చేస్తున్నా. ఇది ఫ్రిడ్జ్. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు. ఇవి ఇలా తనకి మా కోళ్ళకైతే ఏ చిన్న వస్తువు దొరికినా ఇలా ప్లాంట్స్ పెట్టడం అంటే బాగా ఇంట్రెస్ట్. జామ్కి చట్నీలకి అలా వస్తాయి కదా గాజు సీసాలు, ప్లాస్టిక్వి గాజువి అన్నిట్లో ఇలా ప్లాంట్స్ పెట్టి ఉంచుతుంది. ఇది బట్టలు ఆరేసుకునేది. ఎక్కువ ఇక్కడ వాషింగ్ మిషన్లో డ్రైయర్ కూడా పెట్టేస్తారు. నేనైతే నావి చీరలో పాడవుతాయేమోనని డ్రైయర్ వద్దన్నాను. ఇదిగో ఆల్రెడీ నా చీర ఇలా తుక్కులాగా అయిపోయింది, మామూలు వాషింగ్కే, డ్రైయింగ్ లేకుండానే, అందుకని డ్రైయర్ వద్దన్నాను. ఇక్కడ ఆరేస్తే ఆరిపోతాయి బట్టలు. ఇది వెనక పక్కన ఇంకా అంతా నీట్గా చేయలేదు. ఇంటికి వెనక వైపు ఇది. ఇప్పుడైతే మటన్ కర్రీ చేసేస్తాను. ఆల్రెడీ నా వీడియోస్లో ఉండే ఉంటుంది మటన్ కర్రీ చేయటం. ఏముంది, చాలా సింపులే కదా. నేను ఇంటి దగ్గర చేసినట్టే చేసేస్తాను, చాలా ఈజీగా.